సంఘటన గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మదనపల్లెలో హనుమాన్ చాలీసా శోభాయాత్రను పోలీసులు అడ్డుకోవడం, ఆ తర్వాత చోటు చేసుకున్న ఉద్రిక్తతలు, అరెస్టులు, లాఠీ చార్జ్ వంటి విషయాలను మీరు ప్రస్తావించారు. మీరు పేర్కొన్న వివరాల ప్రకారం, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బీజేపీ, వీహెచ్పీ, హిందూ ఐక్యవేదిక సంఘాల నేతలు రామాలయం నుండి ర్యాలీ ప్రారంభించారు. అనుమతి తీసుకున్న మార్గం కాకుండా మరో మార్గంలో వెళ్తున్నారని పోలీసులు ఎన్టీఆర్ సర్కిల్ వద్ద యాత్రను అడ్డుకున్నారు. దీనిపై బజరంగ్ దళ్ నాయకులకు, పోలీసులకు మధ్య వాగ్వివాదం జరిగింది. వీహెచ్పీ నేత బండి బాలాజీతో పాటు మరికొందరిని పోలీసులు అరెస్టు చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఆందోళనను అదుపు చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. జిల్లా ఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు, హిందూ సంఘాల నాయకులు పోలీసుల అత్యుత్సాహంపై ఆరోపణలు చేస్తున్నారు. ఈ సంఘటన నిజంగా దురదృష్టకరమైనది. శాంతియుతంగా సాగే ఊరేగింపులో ఇలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోవడం బాధాకరం. అనుమతి విషయంలో ఏదైనా పొరపాటు జరిగిందా లేదా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారా అనే విషయాలపై సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ప్రజల మనోభావాలను గౌరవిస్తూ శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. అదే సమయంలో నిబంధనలను పాటించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని
లేండి, లేండి, లేండి. మూగండి, మూగండి, మూగండి. Come on, move, move, రండి.